మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే గారు ఈ రోజున తెనాలి బయలుదేరుతున్నారట అండి అక్కడ ఓ ముగ్గురు కుర్రాళ్ళని పరామర్శించడానికి అది ఆల్రెడీ మనం అందరం చూసాం ముగ్గురు కుర్రాళ్ళు అక్కడ ఇద్దరు సీఏ గారులు రోడ్డు మీద పెట్టి కాలు మీద కాలు వేసి కర్ర ఇచ్చుకుని కోటింగ్ ఇచ్చేస్తున్నారు ఇస్తూ ఉంటే ఆ ఇష్యూ జరిగిన తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు లేచారు లేచి ఇప్పుడు వెళ్ళి పరామర్శిస్తారట దాని గురించి విన్న తర్వాత నాకు అనిపించింది అసలు ఎవడెత్తాడే దానికి ఎలాంటి సలహాలు ఇలాంటి సలహాలు ఎవడన్నా ఎత్తాడా లేదా ఈయనకి ఏం తీసుకున్న ఓన్ను నిర్ణయాలా ఇవి ఇప్పుడు ముగ్గురు గుర్రాలు కొట్టారండి ఇప్పుడు చాలామంది ఎవరు కుమార్ ఒకరు ఇంకొకరు దళితుల మీద దాడులు జరిగిపోతున్నాయి దళిత కుర్రోళ్లను కొట్టారు దళిత కుర్రోడు తిరుపతిలో జేమ్స్ని కొట్టారు ఇక్కడ దళిత కుర్రుని పోలీసులు కొట్టరని ఎవరే అలానే ప్రతి ఒక్కడికి చెప్తున్నాను నేను కులం పేరుతో జరిగిన దాడి కులం పేరుతో జరిగిన వివక్షకి ఇలాంటి వాటికి లింక్ పెట్టకండిరా ఎందుకంటే రేపు పొద్దున్న నిజంగా వివక్ష నిజంగా అంటచ్బులిటీ నిజంగా కులం పేరుతో దాడి జరిగిన ఎవడో మనం అంక పట్టించుకోడు ఎవడో మనం వేపు చూసి జాలి పడ్డు ప్రతి అడ్డమైన దాన్ని తీసుకెళ్ళి కులానికి ఆపాదిస్తే అలా సిగ్గు ఉందా ఈ జేమ్స్ విషయం కానీ లేదా ఇప్పుడు తెనాలి విషయం కానీ కులానికి ఆపాదించే పనికి మళ్ళీ మీకు అసలు సిగ్గు ఉందా అని అడుగుతున్నాను నేను దీన్ని దళితుల మీద దాడిగా చిత్రీకరించే పనికి వాళ్ళు ఎవడైతే ఉన్నాడో మీకు అసలు బుద్ధి జ్ఞానం ఉందా అని అడుగుతున్నాను అక్కడ తిరుపతిలో జేమ్స్ని కొట్టారు చోటలో వాళ్ళ సొంత గొడవలు ఉన్నాయి కొట్టారు కొట్టడం తప్పే ఖండిస్తున్నాను నేను కానీ ఒక జేమ్స్ని కొట్టలేదు అక్కడ ఇంకో రెడ్డి కూరవడట ఆ రెడ్డిని కూడా కొట్టారు మరి కులం పేరుతో దాడి జరిగితే కేవలం దళితుడి మీద జరగాలి కదా మరి ఇంకో రెడ్డిని ఎందుకు కొట్టారు మరి రెడ్డిని ఏ కారణంగా కొట్టారు కుల వివక్షాది దోలగొడవలు ఏవి ఉంటాయి కుర్రోళ్ళకి కొట్టుకుంటారు కొట్టుకున్నప్పుడు ఎవడైతే కొట్టాడో చట్టాన్ని ఎవడైతే చేతులు తీసుకున్నాడో అని తీసుకెళ్ళి బొక్కలేస్తది గవర్నమెంట్ అంతేగాని ఎవడో ఎక్కడో కొట్టుకుంటే దాన్ని తీసుకొచ్చి కులాన్ని ఆపాదించి ఈ కులం మీద ఇప్పుడు గవర్నమెంట్ దాడి చేస్తుందని ఇలాంటి పబ్లిక్గా స్టేట్మెంట్ ఇచ్చే పనికి మళ్ళీ పొగొడి కలిగి చెప్తున్నాను నేను కులాన్ని ఎందుకు గవర్నమెంట్కి హ్యాండిల్ చేస్తారు దళితులందరికీ ఇలాగే ఉంటారని చెప్పి దళితులందరినీ కూడా సమాజానికి దూరం చేస్తారు కదా వాళ్ళారా ఇప్పుడు ఈ తెనాల ఘటన తెనాలలో ముగ్గురు కుర్రాళ్ళు ఉన్నారు ముగ్గురు కుర్రోళ్ళని పోలీసులు కొట్టారు కొడితే దాన్ని కులాన్ని కాపాదిస్తున్నారు మరి అక్కడ ముస్లిం కుర్రాడు ఉన్నాడు ఆ ముస్లిం కుర్రోడుతో పాటు ఇప్పుడు ఈ కుర్రోళ్ళని లేవైనా వాళ్ళకి వాళ్ళు ఏదైనా కాలేజీలో చదువుకుంటూ ఉంటే ఎరా మా పక్కన కూర్చున్నవే అని కొట్టలేదు లేదా వాళ్ళ వీధుల్లోని చల్తుంటే ఏరా మా అగ్రవర్ణాల వీధుల్లోనే అని కొట్టలేదు ఏదో కానిస్టే మీద తిరగబడ్డారన్నారు పోలీసు వాళ్ళు అక్కడ వాళ్ళ ముగ్గురిని కూర్చోబట్టి పబ్లిక్గా కొట్టడం అనేది నూటికి నూరు శాతం తప్పని నేను నిన్నే ఖండించాను కానీ దాన్ని తీసుకొచ్చి కోలా కాకపోతే ఇస్తారటరా ఇప్పుడు ఆ కుర్రాలు ఎవరు ముగ్గురు ఎవరు వాళ్ళు వాళ్ళు ముగ్గురు ఎవరు ఎంఎస్ రాజు గారు ఈ రోజున అక్రమ టిడిపి ఆఫీసులో మీరు చెప్పారు సార్ వినండి ఇతని మీద మొత్తం తొమ్మిది కేసులు ఉన్నాయి వీటిలో అక్రమ మధ్యం దొంగతనం కిడ్నాప్ పోర్జరీ దాడులు హత్యాయత్నం కేసులు దోమ రాకేష్ యువతి వేధింపులు కిడ్నాప్ దొంగతనం దాడులు హత్యాయత్నం కేసులు ఉన్నాయి ఖరీములు అటెంప్ట్ మర్డర్ కేసులు రౌడీ షీట్లు ఉన్నాయట ఆ కుర్రలు కొంచెం అల్లర్జల్లర్గా తిరుగుతున్నట్టున్నారు ఆ కానిస్టేబుల్ తో ఏదో గొడవ అయిందంట గొడవలో తప్పు ఉందా లేదా అని పక్కన పెడతాం గొడవ జరిగింది పోలీసులకి వాళ్ళకి మిస్కమ్యూనికేషన్ వచ్చింది వీళ్ళు కంటిన్యూగా వీళ్ళు నేరాలు చేస్తున్నారు కాబట్టి వీళ్ళని పబ్లిక్గా శిక్షిస్తే మరొకటి ఎవడు ఇలా చేయకూడదని వాళ్ళు భావించి ఉండొచ్చు కానీ అది తప్పు నువ్వు శిక్షించాలంటే అసలు కొట్టే హక్కు పోలీసులకి ఇవ్వలేదు పోలీస్ స్టేషన్లో కొట్టే హక్కు ఇవ్వలేదంటే రోడ్డు మీద ఎందుకు కొట్టారు మరి ఎందుకు కొట్టారో ఆ ఎస్ఐఎల్కి సీఎల్కి వాళ్ళకే తెలియాలి అది తప్పే అక్కడిదాకా కానీ దాన్ని తీసుకొచ్చి కులాన్ని ఆపాదించి ఆ కులం మీద దాడి జరిగేస్తుంది ఆ కులం మీద దాడి చేయించేది చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు అని అలా బాగుతున్నారట బాబు నాకు అర్థం కాదు నేను జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్తున్నాను ఏంటండి మీరు వెళ్ళి పరామర్శించి ఏం చేస్తారు ఇప్పుడు ఇప్పుడు ఒకవేళ నిజంగా పబ్లిక్గా కొట్టడం అనేది ఒకటే తప్ప అయితే దాన్ని తగ్గట్టు చట్టపరమైన చర్యలేమని తీసుకోవచ్చు అంతే తప్ప దాన్ని కులాలకి మతాలకు ఆపాదించేసి దాన్ని రాజకీయం చేద్దాం గవర్నమెంట్కి యాంటీ చేద్దాం ఎలా కుదురుతుంది గతంలో మీరు ఐదు సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నప్పుడే ఇలాంటి ఎన్నో క్రియేట్ చేయబోయారు బొక్క బోర్లో పడ్డారు అయినా ఇంకా మనకు బుద్ధి రాకపోతే ఇక ఎవరు చెప్తాడండి ఈ విషయాలకి కులానికి సంబంధం లేదండి అది కులం మీద జరిగే దాడి కాదు కులం మీద జరిగే దాడి ఏంటంటే ఇది ఇది మీరు చూడండి ఒకసారి పాస్టర్ని వీధి సుబ్రహ్మణ్యం అమాయకుడు ఆడి మీద ఏ కేసులు లేవు ఆడు షేడర్ కాదు ఆడ ఎవరిని వేధించలేదు దొంగసార కేసులు లేవు అతని మీద అమాయకుడు డ్రైవింగ్ చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటున్న వ్యక్తి అలాంటి వ్యక్తిని చంపేసి డెడ్ బాడీ తీసుకెళ్లి డోర్ డెలివరీ చేశాడు వైసీపీ ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ అతని మీద ఏ చర్యలు లేవు జగన్మోహన్ రెడ్డి గారు కనీసం అతని సస్పెన్షన్ అన్నాడు కానీ పక్కన గుచ్చిపెట్టుకుని భుజం మీద వేసుకున్నాడు చెయ్యి సస్పెండ్ చేయలేదు ఏదైతే ఎమ్మెల్సీ పదం ఉందో దాని నుంచి భర్తాఫ్ చేయలేదు ఏమీ చేయలేదు కనీసం ఈ అమాయకుడైన సుబ్రహ్మణ్యాన్ని ఆ కుటుంబాన్ని ఆ గడిపిన స్త్రీ అయిన వాళ్ళ భార్యని పరామర్శించడానికి వచ్చావరా జగన్ గారు మీరు వాళ్ళని పరామర్శించారా మీరు మరి ఇప్పుడు కొత్తగా వచ్చేసిందేటి ప్రేమ అండి ఆయన ఒకటే కదా ఇంకా డాక్టర్ సుధాకర్ గారు అమాయకుడు అతనిమే కేసులు లేవు అతను నేరస్తుడు కాదు అతను షీటర్ కాదు అతను తీసుకెళ్ళి ఈడ్ చేసి కూడా చంపారు మీ పార్టీ వాళ్ళు మీరు ఎందుకు పరామర్శించలేదండి ఆ వేళ ఇప్పుడు ఈ రోజునే ఏదో కురళ్ళు ఒకవేళ అల్లరి చెల్లరగా తిరిగారు ముగ్గురు కుర్రాళ్ళు గంజామాతులు తిరిగే కుర్రోళ్ళు లేకపోతే ఇంకోటి ఏదో గొడవల మీద తిరుగుతున్న కుర్రోళ్ళు ఒకప్పుడు నేను అలా తిరుగునుండే నేనేం గొప్ప చెప్పుకోట్లే ఆ వయసులో అలా తిరిగేటప్పుడు పోలీసులు వాళ్ళని కంట్రోల్ చేయాలి పబ్లిక్గా కొట్టడం అనేది తప్పే అయినా కూడా పోలీసులే వాళ్ళని దారిలో పెట్టాలి దారిలో పెట్టే ప్రయత్నంలో కొంచెం అత్యుత్సాహం చూపించారు పోలీసు అక్కడ నేరస్తులు నేరాలు చేస్తున్నారు కంటిన్యూగా నేరాలు చేస్తున్నారు తొమ్మిది కేసులు ఎనిమిది కేసులు ఉన్నాయి వాళ్ళ మీద పీడియాకి పెట్టి జైల్లో పెడతారు అసలు కంటిన్యూగా నేరాలు చేసేవాళ్ళు పీడియాకు పెట్టి సంవత్సరం పాటు జైల్లో పెట్టేస్తారు లోపల ఆ స్టేషన్లో ఇంకా గట్టి కొట్టే కేసులు కూడా ఉంటాయి దానికి జగన్ గారి వెళ్ళటం దాన్ని రాజకీయం చేయటం దాన్ని కులాల వైపు తిప్పేయటం ఏంటండి దరిద్రం ఏంటండి మరి వీళ్ళందరినీ ఎందుకు పరామర్శించలేదు మీరు శ్రీను అంటే అసలు కోడికత్తో పొడిసింది మిమ్మల్ని చంపడానికి కాదని మీకు తెలుసు వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఇద్దరు ముసలి వాళ్ళు రేపు మాప పోయేలాగా ఉన్నారని తెలుసు సంపాదించే కొడుకుడు ఒక్కడేం తెలుసు ఐదు సంవత్సరాల పాటు నిర్దక్షిణ్యంగా జైల్లో పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు మీకు దళితుల మీద ప్రేమ ఉందా మీరు వేలెళ్ళి ఆ ముగ్గురు కుర్రాల్ని మీరు పరామర్శించేస్తారా చూడండి ఇలా అందరూ అప్పుడు చేసుకుని వాళ్ళండి ఈ చావు చావులన్నింటికి కారణం డైరెక్ట్ వైసీపీ నాయకులే ప్రసాద్ని ఇదే పోలీస్ స్టేషన్లో పెట్టి చేయించింది వైసీపీ ఎమ్మెల్యే డెడ్ బాడీ డోర్ డెలివరీ చేసింది వైసీపీ ఎమ్మెల్సీ రెడ్డి గారిని చంపేసింది వైసీపీ ఎంపీ ఏమంటే ఇప్పుడు మీరు ఏదో చూపిస్తున్నారు మంత్రం గొడవలు తెనాల్లో రోజులు కొట్టిన కేసులో ఎవరన్నా టీడీపీ నాయకుడు ఎవరైనా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాడా కనీసం కార్పొరేట్ని చూపించండి ఓ వార్డు మెంబర్ ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాడు అని ఆధారం చూపించండి అరే తెలుగుదేశం పార్టీ నిజంగా దాడి చేస్తుందని నమ్ముతో ఆ జేమ్స్ విషయంలో ఎవరైనా తెలుగుదేశం నాయకులు ఉన్నారా ఇప్పుడు దాకా జరిగిన మీరు ఏదైతే భూతాబ్దాల్లో పెట్టి చూపించాలనుకుంటున్నారో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవీణ్ పగడాల్ని పరామర్శించడానికి వెళ్దాం అనుకున్నారు అప్పట్లో కానీ అది యాక్సిడెంట్ అని తెలుసు కదా ఆయనకి అబ్బాయ్ యాక్సిడెంట్ కేసుని మనం హత్యని తిప్పితే మనం బ్యాడ్ అయిపోతారా బాబు అని వెళ్ళలేదు మల్లం కూడా వెళ్దాం అనుకున్నారు ఆయన కానీ మల్లంలో వాళ్ళిద్దరూ ఆ ఎస్సీలో అక్కడ ఉన్న ఓసీలు కాంప్రమైజ్ అయిపోయారు వెంటనే కాంప్రమైజ్ అంటే గంటలో కాంప్రమైజ్ అయిపోయారు వాళ్ళు గంటే అయ్యింది ఆ గంటలో వాళ్ళు కాంప్రమైజ్ అయిపోయారు అబ్బాయి మనం వెళ్తే మన స్థాయికి దాన్ని రెచ్చగొట్టడానికి మనకి వర్కౌట్ అవ్వదు ఇలా చాలా విషయాలు ఆయన రాలేదు అప్పుడన్నా అర్థం చేసుకోవాలి అవన్నీ కూడా ఫేక్గా క్రియేట్ చేయబడుతున్నాయి ఇప్పుడు ఇవాళ ఈ ముగ్గురు కుర దగ్గరికి వెళ్ళిపోతున్నాడట ఆయన వెళ్ళి ఏం చేద్దామనండి వెళ్ళి వీళ్ళందరూ మీ హయాంలో మీ గవర్నమెంట్ హయాంలో మీ ఎమ్మెల్యేలు మీ ఎంపీలు మీ ఎమ్మెల్సీలు చంపేస్తే అప్పుడు మాట్లాడండి మీరు ఇప్పుడు వెళ్ళి పరామర్శించేస్తే మీకు దళితుల మీద ప్రేమ ఉందనుకుంటారా వీళ్ళందరూ ఇన్నోసెంట్లు అండి అక్కడ కుర్రోళ్ళు చిన్న చిత్తగా నేరాలు చేస్తూ కేసులు ఇరుక్కున్నారు కాబట్టి పోలీసులు భయం చెప్పారు పబ్లిక్గా గొట్టడం తప్పు మళ్ళీ రాయేష్ మహాసేన పబ్లిక్గా గొట్టని సపోర్ట్ చేస్తున్నాడు అది అసలు కులం మీద జరిగిన దాడే కాదు కులం మీద జరిగిన దాడి అంటే చంపేసి శవాన్ని తీసుకుని దగ్గర వాళ్ళసి మీ దిక్కుని తోటి చెప్పుకోండి అది కులం మీద జరిగిన దాడి కులం పేరుతో జరిగే దాడి అలా ఉంటుంది లేదా పోలీస్ స్టేషన్లోనే కూర్చోబెట్టి రక్షణ వలసిన పోలీసులతో గుండు కొట్టించేసి శుభ్రంగా శతం కొట్టించేయడం అది కులం మీద జరిగిన దాడి మాస్క్ అడిగితే ఆ నువ్వు డైరెక్ట్గా సీఎంనే మాస్క్ అడుగుతావా నువ్వు ఒక దళితుడివి నువ్వు సీఎంనే ప్రశ్నిస్తావరా అని చెప్పి చేతులు వెనక్కి రచగట్టి నడి రోడ్డు మీద షట్ లేకుండా పడుకోబెట్టి ఈడ్చిడ్చుకుంటారు ఒక డాక్టర్ని అది కులం పేరుతో జరిగే దాడి అంతేగాని అలర్జల్లర్గా తిరుగుతున్న కుర్రోల్ని పోలీసులు అది పోలీసులకి వాళ్ళకి మధ్యలో జరిగిన సంఘటన అది దాని కులానికి సంబంధం లేదు మతానికి సంబంధం లేదు పార్టీకి సంబంధం లేదు ఎంతకాలం ఇలాంటివి రెచ్చగొడతారండి మీరు కానీ సిగ్గి అనిపించట్లేదండి బాబు మీకు ఏమండి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారండి ఈ టైంలో సిఏఏ అని చెప్పి అత్యంత ప్రతిష్టాత్మకమైన ఆర్గనైజేషన్ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి ఆహ్వాన పలికినట అంటే ఎందుకంటే ఈయన పారిశ్రామికతను ప్రోత్సహిస్తాడు రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొస్తాడు డెవలప్మెంట్ కోసం ఆలోచిస్తూ ఉంటాడు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అంత ఖ్యాతి గడిస్తూ ఉంటే అది ఆనందించటం పోయి ఆయన మీద విమర్శల ఈయనెవరో బిల్గేట్స్ గారు బిల్ గారితోనేమో బిల్ గేట్స్ గారితో ఈయనేమో ఆ మీటింగ్లు పెట్టి ఆంధ్రప్రదేశ్కి మాకు ఏం కావాలి ఎలాంటివి కావాలని ఈయనేమో పెద్ద పెద్ద ఆ పారిశ్రామికవేత్తలుగా పెంబాని చంద్రశేఖర్ గారు ఉన్నారు అక్కడ ఇలాంటి పారిశ్రామికవేత్తలతో అందరితోటి ఉండి ఈ రాష్ట్రానికి ఏం మేలు చేయాలి అని కష్టపడుతున్నాడు ఏమండి చూడండి విషనరీ వెరీ క్లియర్ వెరీ సింపుల్ బుట్ వెరీ పర్పస్ఫుల్ అండ్ ఎవ్రీ లైన్ ఆఫ్ and the 90s was one example but i can say it today when we speak about during this seminar we, people have been speaking about ease of doing business you're talking of speed of doing business during this seminar there was a talk about public private partnership you're talking of people during this seminar there was a talk about ai but the first time quantum quantum valley came in so you're truly ahead, ahead of your time it's very inspiring ఐ must also షేర్ with you that in the business circle, we don't refer to you as Honorable Chief Minister, we refer to you as the Honorable Chief Executive of Andhra Pradesh. Honorable uh, ఎలాంటి వ్యక్తులు ఆయన పొగుడుతున్నారు చూడండి అలాగే వాళ్ళు రాజకీయాలకు సంబంధించిన వాళ్ళు కాదు రాజకీయాలకు ఏ సంబంధం లేని పారిశ్రామికవేత్తలు అలాంటి మీటింగ్స్లో ఆయన కూర్చోబెట్టి ఆయన అప్రిషియేట్ చేస్తూ మంది చప్పట్లతో ఆయన్ని ఉత్సాహపరుస్తున్నారు మన సీఎం గారు ఏమో ఇలాంటి పనులు చేస్తామంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు ఏం చేస్తారు ఇలాంటి వెళ్ళి చిన్న చిత్తగా గోడమని తీసుకొచ్చి వాటిని కులాలకు ఆపాదించి కులాల నుంచి మళ్ళీ గవర్నమెంట్కి ఆపాదించి గవర్నమెంట్ నుంచి ఆ రెడ్ రెడ్ బుక్ ఆపాదించి ఇప్పుడు ఏదో క్రియేట్ చేసేయాలి ఇక్కడ ఇదేం పని అండి ఇంకా ఎంతకాలం సార్ ఎలాంటి రాజకీయం సాక్షి న్యూస్ ఒకసారి చూస్తూ ఉంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్ నిజంగా వీళ్ళు ఎంత నిస్సిగ్గుగా ఎంత నీచులు అంటే కళ్ళ ముందు కనిపిస్తున్నా సరే అబద్ధం చెప్తారు కళ్ళ ముందే మళ్ళీ ఇది ఒక నేషనల్ మీడియా అని చెప్పుకుంటారు ఇది ఒక శాటిలైట్ ఛానల్ మరి ఏం బతుకు ఇది నాకు అర్థం కాదండి మీరు చూసే ఉంటారు చిన్నపిల్లడు సైకిల్ తీసుకుని ఈ వైసీపీ సైకోలు ఆ గంజాయి మత్తులో గంజాయి బ్యాచ్లు లేదా ఈ పచ్చమం తాగేసి ఆ సైకిల్ నిరగొట్టారు దానికి సాక్షి మీడియా చెప్పే వార్త ఎలా ఉంది గంగతో రాంబాబు సినిమాలో పవన్ కళ్యాణ్ గారు చెప్తారు అసలు వార్త ఏంటి వీడు చెప్పే వార్త ఏంటి అసలు వార్త ఏంటి చిన్నపిల్లడి దగ్గర సైకిల్ తీసుకుని గిరగిరేసి నేల కేసుకొట్టి దాన్ని తొక్కి తొక్కి నారదీశారు దాన్ని అది అసలు వార్త కానీ వీళ్ళ చెప్పే వార్త ఎలా ఉంటుందండి ఏపీలో రెడ్ బుక్ అరాచకాలు పరాకాష్ఠకు చేరుకున్నాయి సొంత సైకిల్ పగలగొట్టుకున్న వైఎస్ఆర్ కార్యకర్తపై కేసు నమోదు చేయాలంటూ టీడీపీ నేతలు పోలీసులపై ఒత్తిడి తెస్తున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ర్యాలీలో సైకిల్ తో పాల్గొన్నారు వైఎస్ఆర్ సిపి కార్యకర్త కనకారావు ఆనందరావు బొక్కరావు ఎవడో కనట సైకిల్ తో పాల్గొన్నాడట చెప్పడానికి మరి ఏ జనరేటెడ్ అమ్మాయా లేకపోతే నిజమైన అమ్మాయి తెలియట్లేదు కానీ రాసిస్తే లేండి ఏం చేస్తారు మరి కనకరావు గడటండి చిన్న సైకిల్ పొట్టు సైకిల్ ఉంటుంది కదా చిన్నపిల్లలు దొక్కుని సైకిల్ వెనకాతల సీటు కూడా ఇలా స్టాండ్ ఉంటుంది జారపడ్డానికి అలాంటి పొట్టు సైకిల్ వేసుకుని వచ్చాడు జగన్మోహన్ రెడ్డిని చూడడానికి చెప్తుంది సాక్షించాలి ఆడేమో పొట్టు సైకిల్ వేసుకుని వచ్చాట అక్కడ దాకా వచ్చాక ఆడికి దొలకేసి వెంటనే తీసే సైకిల్ అంటే పగలు కొట్టుకున్నాడట ఆడు సైకిల్ ఆడే పగలు కొట్టుకుంటాడట ఇది టీడీపీ గవర్నమెంట్ అదే కూటమి గవర్నమెంట్ అది మీకు కేసు పెట్టేస్తుందట అది రెడ్ బుక్ రాజ్యాంగం అట నీ అమ్మ ఎంత సిగ్గు లేకుండా ఎలా బతుకుతున్నారా బాబు సైకిల్ ను విసిరేసి పగలగొట్టాడు కనకారావు ర్యాలీ విజయవంతం కావడంతో టీడీపీ నేతలు కక్ష పెంచుకున్నారు టీడీపీ నేతల ఒత్తిడితో కనకారావును అదుపులోకి తీసుకున్నారు ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం పోలీసులు కనకారావే కాకుండా మరో ఇద్దరు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు ఈ సాక్షి ఛానల్ చూసే బక్రాలు ఉంటారండి కొంతమంది ఈ ఈటీవీ చూస్తారు సాక్షి చూస్తారు సాక్షి పేపర్ చదువుతారు ఆ బక్రాలకి వెళ్ళి లేని చెప్తే అదే అసలు వాస్తవం ఏంటి ఇది నిజమా కాదా గ్రహించే కనీసం మినిమం నాలెడ్జ్ కూడా ఉండదు ఆ బక్రాలకి ఏమండి వాస్తవం ఏంటండి ఎందుకని చూపిస్తాను రండి మీకు ఎక్కడుందండి అది ఫస్ట్ దేరా ఇక్కడ చూడండి క్లియర్గానే గానే ఇగో మీకు ఈ బాక్స్లో కనిపిస్తుంది ఇక పట్టుకొచ్చాడు ఈడేలా ఉంది కనకరావు గడ్డు సైకిల్ తెచ్చాడు చూడండి అది ఎంత చిన్న సైకిల్ అది ఇదిగో చిన్న పొట్టి సైకిల్ అది ఈ చిన్న పొట్టి సైకిల్ వేసుకుని కనకరావు గడ్డు వచ్చేటప్పుడు సాక్షి ఆ పనికిమాలి మీడియా ఆ యాక్చి మీడియా చెప్తుంది అమ్మా అగోండి తిప్తున్నాడు ఎక్కేసింది బాగా గంజాయి కొట్టాడు కింద అటు ఇంకొక గంజాయి గడి తీశాడు ఏసి మళ్ళీ కొట్టాడు కింద ఈడొచ్చి తొక్కేస్తున్నాడు ఈ రెడ్ టీ షర్ట్ వేసుకున్న కురడు వచ్చాడు చూడండి ఈ పక్క నుంచి వస్తున్నాడు చూడండి రెడ్ టీ షర్ట్ చిన్న కురడు ఉన్నాడు ఆడు అడుగు రెడ్ టీ ఆ సైకిల్ అడి తీసుకుని అది అలా పట్టుకెళ్ళిపోతున్నాడు ఇప్పుడు చెప్పమ్మ యాక్చి ఇందుకే ఆ రెడ్ టీ షర్ట్ కుర్రాడేనా కనకరావు ఆ కనకారావేనా సైకిల్ పత్రాలు కొట్టుకుంటా ఆ కనకరావునైనా ఇప్పుడు జైల్లో పెడతా ఇప్పుడు చిన్నపిల్లలు సైకిల్ కొనమని ఇంటి దగ్గర నాన్నే టార్చర్ చేస్తారు సైకిల్ కొను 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 అని ఎప్పుడు నుంచో అడిగితే ఓ మూడు నెలలు నాలుగు నెలలు సంవత్సరం పోయిన తర్వాత కొనిస్తారు వాళ్ళకి కొనిచ్చినప్పుడు ఆ సైకిల్ని కనీసం వాడి ఫ్రెండ్కి కూడా ఇవ్వడాడు కింద పడిపోయి గీతలు పెడతారేమో ఎందుకంటే సైకిల్ అంటే అంత అంత ఇష్టంగా ఉంటారు పిల్లలు అంత అపరూపంగా చూసుకుంటారు ఆ వస్తువుని ఆ వయసులో ఆ వయసు నుంచి వచ్చిన వాళ్ళేమో కదా సైకిల్ ఆ వయసులో మనకి ఎంత విలువైందో మన అందరికీ తెలుసు కదా అంత జాగ్రత్తగా వాడుకుంటారు ఆ వెళ్ళి ఇంటి ఇంటి దగ్గర పెట్టేటప్పుడు కూడా పక్కన గీతలు పడతాయేమో అని ఎక్కడో చోట బాగా సేఫ్గా ఉన్న ప్లేసెల్లో పెట్టుకుంటారు ఆ పిల్లలు ఆడు స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ వచ్చి ఆ సైకిల్ తీసుకుని ఒక గ్రౌండ్ వేసుకుందాం అని వచ్చాడు బయటికి ఆడు దగ్గర నుంచి ఆ సైకిల్ లాక్కుని దాన్ని అలా తిప్పి తిప్పి నేలకేసి కొడెత్తు ఈ సైకో కొడుకులు ఆ పిల్లడు ఎంత భయపడి ఉంటాడండి ఎంత భయాందోళనకు గురై ఉంటాడు ఎంత బాధపడి ఉంటాడు ఎంతో ఇష్టంగా చూసుకుంటాడు సైకిల్ని అంత దారుణంగా ఈ సైకోనా కొడుకులు వచ్చి అలా పగల కొడతా ఉంటే ఆ కుర్రోడు గుండు బద్దలైపోదా దాన్ని ఆ కనకారావుడి సైకిల్ అట ఆడట పొట్టు సైకిల్ వేసుకుని వచ్చాడట దాన్ని ఆడే కొట్టుకుంటానట పోలీసు కేసు పెట్టేశారట అది చెప్తుంది సాక్షి అమ్మ బతుకు ఏం బతుకండి అయితే జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీ గవర్నమెంట్కి ఎరగొట్టడం కోల్చటం నాశనం చేయడం అలవాటైతే టీడీపీకి చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి నిర్మించటం కొత్తవి కొనివ్వటం లేదా అభివృద్ధి చేయటం వాళ్ళకి అలవాటు ఎవరైతే కుర్రోడ రెడ్ టీషర్ట్ కురడా సైకిల్ పోయిందని బాధపడుతున్నాడో ఆడికి కొత్త సైకిల్ పంపించారు నారా లోకేష్ గారు కొత్త సైకిల్ కొని ఆ సైకిల్ పట్టుకుని వెళ్ళి ఆ పిల్లవాడికి ఇచ్చేసారండి అని చెప్పి ఇప్పుడు ఎంత హ్యాపీ ఫీల్ అవుతాడు ఆడిని అడిగి చూడాడు వేరు మైకి పెట్టి జగన్మోహన్ రెడ్డి మనుషుల్ని సైకిల్ నిలగొట్టారు లోకేష్ గారు మనుషుల్ని కొత్త సైకిల్ తీసుకొచ్చి ఇచ్చారు వాళ్ళిద్దరి మీద నీ అభిప్రాయం ఏంటన్నా కురూ చెప్తాడు ఈ రాష్ట్రానికి ఎవరు కావాలో మళ్ళీ చేసిన యథో పనులు మళ్ళీ దానికి తప్పుడు ప్రచారం దానికి మళ్ళీ రెడ్ బుక్ అని ఆపాదించటం అమ్మా ఏం బతుకండి బాబు ఇది ఇలాంటివి చూసినప్పుడే అండి అనిపిస్తూ ఉంటుంది కామెడీ కింగ్ వచ్చారండి ఆయన ఏదో మాట్లాడుతున్నాడు మరి ఒకసారి ఆయన కూడా మాట చెప్తారండి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఓటు కానీ జగన్మోహన్ రెడ్డి గారు పాలన చేసిన తర్వాత ఏ రోజు ప్రజలను అడుక్కోలే నాకు మీరు అధికారం ఇచ్చినారు నేను మీరు చెప్పినట్టు చేస్తాను మీకు నచ్చితే నాకు ఓటేంటి అన్నాడు అది మొగోడి లక్షణం మొగోడంటే మీసాలు తిప్పడమో తొడలు కొట్టడమో ఇది నా అడ్డా ఇది నా గడ్డ అడ్డం కాదు నీకు అవకాశం వచ్చినప్పుడు నువ్వు ఏం చేసినావు రాజకీయాలకు రాజశాన్ని జోడించినటువంటి కుటుంబం వైఎస్ కుటుంబము ఆ రాజశాన్ని పెంపొందించినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తెలియజేసుకుంటూ సో ఈ ఫస్ట్ ఇయర్ కూటమి పాలన అంటర్ ఫ్లాప్ వీళ్ళ నాయకులందరూ జైలు పోయారండి చాలా మంది అండర్ గ్రౌండ్ ఇప్పుడు కొత్త కొత్త పేడ్ ఆర్టిస్టులు నింపారు ఇప్పుడు నేను నచ్చితేనే నాకు ఓటే అన్నడట నచ్చలేదనే కదా మొత్తం అందరి మొత్తం వాడిని పదకొండుకి పరిమితం చేసి ఇంట్లో కూర్చోబెట్టారు మరి ఇంకా ఎక్కడ ఉందో మగోడుతనం ఎక్కడుంది రాజస్వం ఉంది అడుక్కోలేదు అంటున్నాడు ఎందుకు అడుక్కోలేదు ఇంటింటికి ఎమ్మెల్యేలని మంత్రుల్ని ఏ సేజ్ సంచులు ఒకటి అవి ఏంటయ్యి క్లాత్ సంచులు క్లాత్తో నేసిన సంచులు వాళ్ళకి తగిలించి మొత్తం ఇంటింటికి ఇప్పుడు రెండు సంవత్సరాల ముందు నుంచే ఇక మేము ఈ పథకాలు ఇచ్చాం మాకే ఓటు వేయండి మళ్ళీ గెలిపించండి అని చెప్పి ఎవడైనా ఎలక్షన్లో చేస్తాడు కానీ నేను రెండు సంవత్సరాల ముందే మొదలెట్టాడు దాన్నే కదా అడుక్కోవడం అంటారు వైనాడు వన్ సెవెంటీ ఫైవ్ అని కూడా అయినా దాన్నే కదా హెచ్చులు పోవడం అంటారు ఇవన్నీ చేసిన సార్ కడప నుంచి అనుకుంటా కొత్త సారు సార్ చాలా గట్టి మాట్లాడుతున్నాడు అండి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఓడిపోయచ్చు కానీ జగన్మోహన్ రెడ్డి గారు పాలన చేసిన తర్వాత ఏ రోజు ప్రజలను అడుక్కోలే నాకు మీరు అధికారం ఇచ్చినారు నేను మీరు చెప్పినట్టు చేస్తున్నారు మీకు నచ్చితే నాకు ఓటేంట నచ్చలేదు కాబట్టి ఏం లేదు ఈయన చేసిన పనులు నచ్చలేదు కాబట్టి జనాలు తీసుకెళ్ళి పదకొండులో కూర్చోబెట్టారు ఎక్కడ నూట యాభై ఒకటి ఎక్కడ పదకొండు చీకొట్టారు ఆల్మోస్ట్ జనాలు వైసీపీ పార్టీని ఇంకా మనకి బుద్ధి రాకుండా ఇంకా కులం మీద మతం మీద రాజకీయం చేసేద్దాం చిన్న చిన్న గొడవలని పెద్ద బోతార్థాలు ఎట్టి చూపించేద్దాం అంటే నమ్మేవాడు ఎవడు ఇంకెవడు నమ్ముతాడండి అదేంటి పరిస్థితి ఇల్లు చూడండి ఇల్లు శాడీజన్ చూడండి ఓ చేతుడేమో గొడ్లు ఇంకో చేత్తోటేమో వైసీపీ జెండా ఆంధ్రప్రదేశ్లోని యువకుల్ని గంజాయికి మందుకి బానిసలు చేసి ఇక ఇలా తయారు చేశారు వైసీపీ వాళ్ళు వీళ్ళు చంద్రబాబు నాయుడు గారి గురించి లోకేష్ గారి గురించి మాట్లాడతారు అది విడ్డూరవండి ఈ అర్థమైపోయింది అని జైలుకి వెళ్ళిపోతానండి ఎందుకంటే పాలిటిక్స్ లో ఉన్నాక జగన్మోహన్ రెడ్డి గారు ఉండక తప్పేట్లేదు ఏం మాట్లాడుతున్నావురా అందరికి చుట్టుకుంటుంది ఈ రోజు మాకు వస్తాం పాలిటిక్స్ ఇప్పుడు ఎళ్ళు సిగ్గుదు తర్వాత ఇంకా వాళ్ళకి ఏం చెప్తే బుద్ధి వస్తాదండి వాళ్ళకి ఇప్పుడు వాళ్ళు తప్పులు చేస్తారు యదో పనులు చేస్తారు అక్రమ సంపాదన అవినీతి అన్నిటిలోనూ కబ్జాలు చేస్తారు కేసు పెడితే రెండు నెలలు ఉండాలి ఉండి రావాల్సి వస్తుంది మరి మేము ప్రిపేర్ అయిపోయాం జగన్ గారు ఆల్రెడీ చెప్పారు మనం చేసిన ఎదో పనులకు రెండు నెలలు ఎల్లు రావాల్సి వస్తుంది చెప్పారు మేము అందరం బట్టలు సద్దుకుని రెడీగా ఉన్నా ఉన్నారు సిగ్గుదు ఇక వాళ్ళని మనం ఏం చేయగలుగుతాం అండి అంత సిగ్గు లేకుండా బతికేవాళ్ళని వాళ్ళని కేవలం మనం చేయగలిగిందల్లా ఏమన్నా ఉందంటే ఓడించి ఇంట్లో కూర్చోబడమే తప్ప ఇక అంతకుమించి మనం ఏం చేసినా వాళ్ళకి సిగ్గు ఉండదు ఇలాంటి వాళ్ళు అందరూ ఉన్నారండి బాబు అదే అండి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు వేళ మీరు వెళ్ళిపోయి వాళ్ళ ముగ్గురిని పరామర్శించేస్తే బాబా దళితుల మీద మీరు ఎంతో ఉన్నతంగా ఆలోచించేశారు తీసుకొస్తారు దళితుల మీద ప్రేమ కురిపించేస్తారు ఎవ్వడనుకోడండి ఎందుకంటే గతం మిగిలిచిన గాయాలు ఈ రాష్ట్రంలో ఇంకా ఎస్సీలు ఎవరు మర్చిపోలేదు అలాగే మీ పెయిడ్ ఆర్టిస్టులు తోలు బొమ్మగలు ఉన్నారు కొంతమంది ఎక్కడ ఏది జరిగినా దాన్ని కులం మీద దాడిగా చిత్రీకరించి లేకపోతే మతం మీద దాడిగా ఒక యాక్సిడెంట్నేమో మతం మీద దాడిగా చిత్రీకరించడానికి ట్రై చేశారు ఇప్పుడు ఇలాంటి విషయాలు లోకల్ గొడవలనేమో కులం మీద దాడిగా చిత్రీకరించి పార్టీ పార్టీకి అంటగట్టి తెలుగుదేశం పార్టీకి ఏదో బదనం చేద్దాం అని చూస్తే వెంట్రు కూడా పేకలేరు వెంట్రుకు కూడా ఫరక్ పడదు మాకు ఎందుకంటే ప్రజలందరూ చాలా క్లారిటీ ఉన్నారు వాస్తవాలు మేము ఆధారాలతో ఎప్పటికప్పుడు చూపిస్తూ ఉంటాం వాళ్ళు అర్థం చేసుకుంటారు మీరు ఏది చేసినా పక్కబార్లు పడడే రేపు వచ్చే కా పదకొండు అన్న వేది చూసుకోండి జై భీం జయ భారత్ జై జయ జై జయ తెలుగుదేశం జయ చంద్రబాబు జై జయ లోకేష్ అన్న